శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి సమాధి చెందడానికి ముందు వ్రాసి ఇచ్చిన కాలజ్ఞాన పత్రాలు ఇక్కడ ఉంచి వెళ్ళారు. ఈ తాళపత్రాలను ఈ ఆలయంలో ఇప్పటికీ మనం చూడవచ్చు. స్వామివారు చివరిగా వ్రాసి ఇచ్చిన తాళపత్రాలు ఇవే.
హైదరాబాద్ ఈరోజు అందరూ జనాభా
శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి చేతి వ్రాత ఇది చూడండి, మీరు క్లియర్గా చూడవచ్చు.
ఆదివారం ఉదయం సాయంత్రం
శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి చేతి వ్రాత ఇది.
ఏం
భక్తికి మెచ్చిన వీరబ్రహ్మేంద్ర స్వామి పాతాళం నుండి బయటకు తీసి ప్రతిష్ఠించిన విభూది లింగం. ఈ ప్రపంచంలోనే ఏకైక vibhudhi lingam ఇది మాత్రమే ఉంది. దర్శించి మీ పాపాలు తొలగించుకోండి.
చూడండి స్వామి, ఒకసారి గమనించండి ఒకసారి. ఇది స్వామివారి శ్రేయస్సాలతో పెట్టేటువంటి లింగము. ఈ పైన మనం గిల్లుతున్నాం ఇదో చూడండి. ఓం గురుభ్యో నమః. మనం చేసినటువంటి విభూది ఇది. ఇప్పుడు వేసినటువంటి ఈ యొక్క గిల్లినది రేపు తెల్లవారులోపు యథాస్థితికి వచ్చేస్తుంది.
సంతానం లేని వారు ఈ vibhudhi lingam విభూది తీసుకెళ్లి నీటిలో కలుపుకొని తాగితే సంతానం కలుగుతుంది. వివాహం జరగని వారికి త్వరగా వివాహము జరుగుతుంది. ఎన్నో అద్భుతాలు ఈ ఆలయంలో జరిగాయి. ప్రతిదీ మనం తెలుసుకుందాం, క్లియర్గా చూద్దాం. ఎవరు స్కిప్ చేయవద్దు, పూర్తిగా చూడండి. ఓం నమః శివాయ. శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం నమః శివాయ. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మనము ప్రస్తుతం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లా అమంగంపల్లి నుంచి ఒక కిలోమీటరు, అలాగే బ్రహ్మంగారి మఠం నుంచి 15 కిలోమీటర్లు, సిద్ధయ్య గారి మఠం నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అక్కంపేట అనే గ్రామంలో అయితే ఉన్నాం స్వామి.
15 కిలోమీటర్లు, 6 కిలోమీటర్లు.
ఇక్కడ శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు స్వయంగా తన స్వహస్తాలతో ప్రతిష్ఠ చేసినటువంటి విభూది లింగం ఉంది. విభూది శివలింగం. విభూది శివలింగం అనే ఈ పేరు కూడా మీరు విని ఉండరు. ప్రపంచంలోనే ఏకైక విభూది లింగం ఉన్నటువంటి ఒక రాష్ట్రం ఏదన్నా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లా అక్కంపేట అనే గ్రామం స్వామి. ముఖ్యంగా చెప్తున్నాను, ఇక్కడ ఉన్నటువంటి విభూది, ఈ విభూది లింగం యొక్క విశిష్టత ఏంటి అంటే, ఎవరైనా కష్టాల్లో ఉన్నారు, సంతానం కలగట్లేదు, ఎవరికైనా ఇబ్బందుల్లో ఉన్నారు అన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ విభూతిని తీసుకెళ్ళి, స్వామివారి విభూతిని తీసుకెళ్ళి ఇక్కడికి వస్తే ఇస్తారు స్వామి. ఆల్రెడీ ఏది శివరాత్రి రోజు అభిషేకం చేసినప్పుడు ఆ విభూతి మొత్తం కింద పడి ఉంటుంది కదా, అదంతా తీసి పక్కన పెట్టి వచ్చే భక్తాదులకు కొంచెం కొంచెంగా ఇస్తుంటారు, మరి ఒక్కరే ఇంత తీసుకెళ్లకుండా కొంచెం కొంచెంగా ఇస్తూ ఉంటారు. సో ఇక్కడికి వచ్చి ఈ విభూతిని తీసుకెళ్ళి మీరు వారం పాటు ప్రతిరోజు కూడా మంచి నీళ్ళల్లో కొంచెం వేసుకొని వారం పాటు సేవిస్తే మీకుండే అనారోగ్య సమస్యలు తీరిపోతాయి, కష్టాలు తీరిపోతాయి. ముఖ్యంగా చెప్తున్నాను, సంతానం లేని వాళ్లకు వెంటనే సంతానం కలుగుతుంది స్వామి. ఇక్కడికి వచ్చే భక్తుల్లో సగం మంది సంతానం లేక ఇక్కడికి వచ్చి సంతానం కలిగాక ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకునే వాళ్ళే చాలా మంది ఉంటారు. ఇక్కడికి వచ్చే వాళ్ళను అడుగుతాం కదా, వాళ్ళు చెప్పే మొదటి మాట సంతానం లేకపోతే ఇక్కడికి వచ్చాము, ఇక్కడ ఉన్నటువంటి విభూతిని సేవించడం వల్లే మాకు సంతానం కలిగింది అని చెప్తారు స్వామి. అది అద్భుతం అనిపిస్తుంది. అంత గొప్ప క్షేత్రం, అంత గొప్ప శివలింగం ఇక్కడ ఉన్నది, విభూది శివలింగం మనము ఎక్కడా విని ఉండము. ఈ శివలింగం పేరు కూడా మన శివలింగం అంటేనే రాతి శివలింగం ఇలా చెప్పుకుంటాం కదా, కానీ ఇక్కడ ఉన్న శివలింగం vibhudhi lingam. vibhudhi lingam అంటే స్వామివారు కూడా అప్పుడప్పుడు తీసుకొచ్చి పెట్టింది కాదు, భూమిలో నుంచి బయటకు వచ్చినటువంటి స్వయంభు. మంత్రోపదేశం చేసి మంత్రం చదవంగానే భూమిలో నుంచి స్వయంభుగా ఆ స్వామివారు, ఆ పరమేశ్వరుల వారు లింగ రూపంలో, విభూది లింగ రూపంలో బయటకు వచ్చారు. ఆ విభూది లింగంను అప్పుడు పూజలు చేసి ప్రాణ ప్రతిష్ఠ చేసి అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణ కుటుంబానికి ఈ బాధ్యతలు అప్పగించేసి ఇక్కడి నుంచి స్వామివారు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు బయలుదేరి వెళ్ళిపోయారు. ఇది జరిగింది. ఇంకా మిగిలిందంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి అర్చకుల చేత క్లియర్గా చెప్పిస్తాను, ప్రతిదీ కూడా క్షుణ్ణంగా చూపిస్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఓం
శ్రీ విభూతి నాగలింగేశ్వర స్వామి ఆలయము ప్రతి సంవత్సరం శివరాత్రికి అభిషేకం జరుగును. సంతానానికి ప్రత్యేకంగా విభూతి ఇవ్వబడడం జరుగును. కార్తీక మాసంలో ప్రత్యేక పూజా కార్యక్రమములు నిర్వహించబడును. అక్కంపేట గ్రామం, కాశీనాయన మండలం, కడప జిల్లా. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. శ్రీ శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారిచే ప్రతిష్ఠించబడిన శ్రీ విభూతి నాగలింగేశ్వర స్వామి ఆలయం. ఇలా అయితే మనం వెళ్ళాల్సి ఉంటుంది స్వామి. ఇలా పద.
కార్తీక మాసం కావడంతో భక్తులు కూడా ఎక్కువ మంది వచ్చారు స్వామి. ఆలయం బయట వైపు అయితే ఇలా ఉంటుంది స్వామి. మీరు చూస్తున్నదే ఆలయం. ఆలయం చూడడానికి చిన్నగా ఉంది, ఎందుకంటే ఈ ఆలయం వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రామస్తులు కలిసి చందాలు వేసుకొని కట్టుకున్న ఆలయము, అందుకే చిన్నగా ఉంటుంది. లోపల మాత్రం శివలింగం ఒక అద్భుతం అని చెప్పచ్చు. అంటే విశిష్టత కలిగినటువంటి శివలింగం. అలాగే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు స్వయంగా భూమి నుండి బయటికి తీసి ప్రతిష్ఠించినటువంటి శివలింగం. ఇక ఈ స్వామి వచ్చేసి ఇక్కడ పూజారి స్వామి, అర్చక స్వామి, వాళ్ళ వంశపారపర్యంగా ఇక్కడ పూజలు చేస్తూ వస్తున్నారు స్వామి. వీళ్ళ తండ్రి గారి తర్వాత వీరు అంటే ఒక కొన్ని తరాలుగా ఇలా చేసుకుంటూ వస్తున్నారు అన్నట్టు. ఇదిగో స్వామి ఆలయం దగ్గరికి వెళ్దాం, అక్కడ శివలింగం అవన్నీ కూడా చూద్దాం స్వామి, పదండి.
అమ్మ బ్రహ్మంగారు పెట్టిన vibhudhi lingam ఇదే. బ్రహ్మంగారు మఠం నుంచి అహోబిలము జ్యోతి క్షేత్రం బయలుదేరే సమయానికి మన ఊరు గమ్యంలోకి వచ్చేసరికి మాది ఒక విశ్వబ్రాహ్మణ కుటుంబం ఒకటి ఉంది. గ్రామంలో మొత్తం రెడ్డి గారు ఉన్నారు. అందరూ పోయి స్వామివారిని ప్రాధేయపడడం జరిగింది. స్వామి మీరు ఖచ్చితంగా మా గ్రామానికి రావాలని. వీళ్ళ భక్తి సేవలకు మెచ్చిన బ్రహ్మంగారు ఇక్కడికి రావడం జరిగింది. రాత్రి ఇక్కడే ఉండి అందరికి ఉపన్యాసం ఇవ్వడం జరిగింది. ఉపన్యాసం ఇచ్చిన తర్వాత రాత్రిపూట మా ఇంట్లోనే భోజనం చేసి ఇక్కడ బస చేయడం చేశారు. తెల్లవారుజామున 3 గంటల సమయంలో అనుష్ఠానం చేసుకొని ఆయన స్నానం ఆచరించి బయలుదేరే సమయానికి స్వామి మీరు వచ్చారు కదా, మా గుర్తింపు అంటూ ఉండాలని అడగడం జరిగింది. గ్రామస్తులు అయితేనే మా యొక్క విశ్వబ్రాహ్మణ కుటుంబం అయితేనే. అప్పుడు ఏంది మా ఇల్లు అన్ని మొత్తం ఆ లాస్ట్ వరకు అయితే అక్కడ కూర్చొని ఆయన అక్కడ నిద్ర చేయడం అక్కడ జరిగింది. అక్కడ నిద్ర చేశారు. బాగా ఎక్కడే ఉంది. అక్కడ నుంచి లోపలికి రావడం జరిగింది. మళ్ళీ తీసుకుంది నేను లోపలికి వచ్చి లోపలికి కూర్చొని ఆయన స్వహస్తాలతో పెట్టినటువంటి లింగం లోపల భూమిలో ఎంత ఉందో మనకు తెలియదు. మనం కొంచెం గిల్లితే ఆ గిల్లిన కాటు తెల్లవారలోపు యథాపకారంగా పూడిపోతూ వస్తుంది. కానీ ఎప్పుడంటే ఇప్పుడు గిల్లం మామూలుగా ఏదైనా ప్రాణాపాయం, ఎవరైనా గర్భిణేశ్వరులు ఉంటారు కదా, వాళ్ళు ప్రసవించలేనప్పుడు ఒక 3 రోజులు ముందు తీసుకుని పోతారు. ఆ నొప్పులు కనిపించిన సమయంలో కొంచెం నీళ్ళలో వేసి తాపితే సులువుగా కానుకాలం జరుగుతుంది. ఎక్కువ సంతానం గురించి రావడం జరుగుతుంది. ఇక్కడికి సోమవారం పూట ఇస్తాం మామూలుగా. 10-12 ఏళ్ళు పిల్లలు ఏళ్ళు వస్తారు, వాళ్ళకి ఏం జరుగుతుంది. ప్రతి కార్తీక వారాలు ప్రత్యేకంగా పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరానికి 108 అభిషేకాలు అష్టోత్తరం జరుగుతున్నాయి ఇక్కడ లింగం మీద ఒకసారి సంవత్సరానికి ఒకసారి శివరాత్రికి. ఇంకా మళ్ళీ మధ్యలో ఇప్పుడు జరగవు. ఈ కార్తీక సోమవారం జరిగే ప్రత్యేకంగా పూజా కార్యక్రమాలు అంటే అభిషేకాలు బయట జరుగుతుంది. చిన్న లింగం పెట్టేసి అభిషేకాలు చేసినట్టు పంచామృతాలు స్వామి మీద అర్పించడం జరుగుతుంది అన్నమాట. తమలపాకుతో రోజు స్వామివారి పూజ కైంకర్యం జరుగుతూ ఉన్నాయి. మా వంశ పరిపాలనకు వస్తున్నాం ఈ దేవాలయానికి. మాది ఇప్పుడు 8వ తరం ఇది రావడము. అలాగనే స్వామివారి కాలజ్ఞాన పత్రాలు కూడా లోపల ఉన్నాయి. కొంచెంసేపు ఓయి పడితే చూపిస్తాను నేను అవి కూడా. మీరు స్వామి మీరు చూసినట్టయితే అది లింగము, ఇంకా అది లింగము. మీరు చూసినట్టయితే స్వామివారు పెట్టేటువంటి లింగం అది. అయితే ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాం కదండి, ఈ లింగాన్ని చూసినప్పుడు అయితే మనం పైన మనకు ఎప్పుడైతే ప్రాణాపాయం ఉన్నదో ఇక్కడ స్వామివారి గురించి తీయడం జరుగుతుంది. అక్కడ తలపైన గెలడం జరుగుతుంది. చూడండి స్వామి, ఒకసారి గమనించండి ఒకసారి. ఇది స్వామివారి శ్రేయస్థాలతో పెట్టేటువంటి లింగము. ఈ పైన మనం గెలుతున్నాం ఇదా చూడండి. ఓం గురుభ్యో నమః. మనం చేసినటువంటి ఈ బోధి ఇది ఇప్పుడు వేసినటువంటి ఈ యొక్క గిల్లినది రేపు తెల్లవారులోపు యథాస్థితికి వచ్చేస్తుంది. అన్నమాట. యథాస్థితికి వచ్చేస్తుంది ఇది. ఇది ఇది ఈ బోధి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అలాగనే మన కాలజ్ఞాన పత్రాలు తీసుకున్నట్టయితే కూర్చోండి మా, కూర్చోండి, కూర్చోండి మా, కూర్చోండి మా, కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. స్వామి కూర్చో, కూర్చో, ఒక నిమిషం కూర్చోండి అమ్మ, కూర్చోండి మాట, కూర్చోండి స్వామి. పత్రాలు తీస్తుంది అమ్మ, కూర్చోండి మా, కొన్ని నిమిషం కూర్చోండి మా, అందరి వీడియోలు వస్తున్నారు, కూర్చోండి
కూర్చున్నాం సార్.
కూర్చోండి స్వామి, అందరూ కూర్చోండి. ఈ స్వామివారు ఆయన స్వయస్వంతో రాసినటువంటి తాళపత్ర గ్రంథాలు లాస్ట్ అండ్ ఫైనల్లో ఆయన దగ్గర ఉన్నటువంటి మన దగ్గర ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ విభూది లింగం పెట్టిన తర్వాత ఆ కాలజ్ఞాన పత్రాలు ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ నుంచి ఆయన బయలుదేరడం జరిగింది. తర్వాత
ఇక్కడి నుంచి ఎక్కడికి?
ఇక్కడ నుంచి బయలుదేరడం జరిగింది బ్రహ్మంగారి మఠం.
బ్రహ్మంగారు అంటే బ్రహ్మంగారి మఠం వెళ్ళక ముందు ఇక్కడికి వచ్చారు స్వామి.
ఇక్కడ మళ్ళా ఒక అంటే బ్రహ్మంగారి మఠం నుంచి ఆయన బయలుదేరాడు.
ఓకే, ఎక్కడికి?
ఇక్కడ మన అహోబిలం బయలుదేరి రిటర్న్లో వచ్చేటప్పుడు మనకు ఇక్కడ ఈ పత్రాలు వేయడం జరిగింది.
అహోబిలం. ఓకే, చెప్పండి స్వామి, కాలజ్ఞాన పత్రాలు కొంచెం చెప్పండి.
స్వామివారు రాసినటువంటి ఆయన స్వయస్థాలతో రాసినటువంటి లాస్ట్ అండ్ ఫైనల్లో స్వామివారి చేతిలో ఉన్నటువంటి మా గుర్తింపు కొరకు ఇక్కడ చేయడం జరిగింది. ఇక్కడ
చివరిగా అన్ని రాసి
అన్ని రాసి అయిపోయిన తర్వాత లాస్ట్ ఆయన దగ్గర ఉన్నటువంటిది ఇది ఇక్కడ వేయడం జరిగింది.
ఓకే, అవి మీకు ఇచ్చి ఇంకా వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయిన ఆయనకు బయలుదేరినాడు. బయలుదేరిన తర్వాత మా జీవసమాధి అయిన తర్వాత ఇవి ఇచ్చిన తర్వాత జీవసమాధి అయింది.
ఇవి ఇచ్చిన తర్వాత అద్భుతం.
ఒక 2 పూట్ల తాగితే సర్వ వ్యాధి నివారణ సమస్త పాపాక్షయక్రమని అందరికీ తెలుస్తుంది ఈ విషయం. మాకు బాగుంది స్వామి అని చాలామంది కూడా ఇక్కడికి వచ్చి తెలియజేయడం ఉన్నది. ఆరోగ్యపరంగా గ్రహ దోష పరిహారానికి సంబంధించిన వాళ్ళు ఈ గుడి చుట్టూ ఒక 9 చుట్టూ తిరిగి ఆ విభూది నీళ్ళు తాగితే ఆ దోష పరిహారార్థం కూడా ఏమి ఉండదు. ఇక్కడ ఎక్కువ రావడం జరుగుతుంది. ప్రతి సోమవారం సోమవారం కూడా ప్రత్యేకంగా పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రతిరోజు స్వామివారి దగ్గరికి పూజా కార్యక్రమం రావడం జరుగుతుంది అనమాట. ప్రతి ఆదివారము ఒక సోమవారము గ్రహ దోష పరిహారానికి సంబంధించినటువంటి వాళ్ళు వస్తారు. ఒక సోమవారం మాత్రం సంతానం గురించి రావడం జరుగుతుంది.
అది ఆ కథ చెప్పకూడదు, ఆ కథ చెప్పకూడదు నేను అంటే సరే,
ఆ రూట్ వేరులే, ఆ రూట్ వేరు. కోసం చూస్తారు.
అవన్నీ విమర్శించవద్దు. దగ్గర మనమే విమర్శించితే బాగుంటుంది.
స్వామివారు రాసినటువంటి కాలజ్ఞాన పత్రాలు స్వామి ఇవి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తన స్వహస్తాలతో రాసినటువంటి కాలజ్ఞాన పత్రాలు ఇవి చూడండి. చివరిగా స్వామివారు ఇంకా ఇవి ఇక్కడ అప్పగించిన తర్వాత ఆ తర్వాత వెళ్ళి స్వామివారు సజీవ సమాధి అయింది.
మొబైల్ అయిపోయింది, అయిపోయింది. స్వామి మధ్యాహ్నం కూర్చుంటూ ఉన్నారు.
అదే హైదరాబాద్ నుంచి వచ్చిన ఈరోజు అందరూ జనాలు ఫుల్ కదా.
శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి చేతి వ్రాత ఇది.
ఆదివారం నాకు ఫోన్ చేస్తాను, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటాను.
చూడండి, మీరు క్లియర్గా చూడొచ్చు. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి చేతి వ్రాత స్వామి
నంబర్ అడగాలి ఏం
చాలా క్లియర్గా చూడండి.
నువ్వు ఏదైనా తెచ్చుకో, నువ్వు ఏదైనా తెచ్చుకో, ఇబ్బంది లేకుండా చెప్తాను. ఇబ్బంది ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటాను, నాకు ఫోన్ చేస్తాను.
దల్లా
ఏమంటే గొంతు ఏమి తెచ్చిందే నీళ్ళు వేసి 5 రోజులు దాపు నీళ్ళు ఉంటుంది.
స్వామి శరణం. సో నేనైతే ప్రస్తుతం అయితే అక్కంపేట అనే గ్రామంలో ఉన్నటువంటి విభూది లింగం దగ్గర ఉన్నాను స్వామి. నేను చాలా గట్టిగా నమ్ముతాను ఇక్కడ ఉన్నటువంటి స్వామి వారిని. ఇక్కడ ఉన్నటువంటి విభూది లింగం, ఆ విభూది సేవిస్తే నిజంగా చాలా మంచి జరుగుతుంది. ఆరోగ్య సమస్యలు తీరిపోతాయి. ఎవరైనా సంతానం లేని వాళ్ళకు సంతానం కలుగుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి. ముఖ్యంగా సంతాన సమస్యలు తీరిపోతాయి స్వామి. ముఖ్యంగా సంతాన సమస్యలు తీరిపోతాయి. మీరు ఖచ్చితంగా ఈ బ్రహ్మంగారి మఠం వచ్చినా, సిద్ధయ్య గారి మఠం వచ్చినా, ఈ చుట్టుపక్కల ఎక్కడికి వచ్చినా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆలయాన్ని శ్రీ విభూది నాగలింగేశ్వర స్వామి వారి దర్శనం అయితే తప్పకుండా చేసుకోండి స్వామి. సో విభూది అయితే తీసుకున్నాను స్వామి. విభూది అబ్బా స్వామి, కొంచెం ఎక్కువ స్వామి. విభూది ఒక 2-3 ప్యాకెట్లు దండి. అదో అక్కడ మనం విభూది లింగేశ్వర స్వామిని చూడొచ్చు.
విభూది కూడా నేను తీసుకున్నాను స్వామి. ఇటు స్వామి, నేనైతే ఇక్కడ ఈ ఆలయంలో విభూతిని అయితే నేను తీసుకోవడం అయితే జరిగింది. చూడండి, ఇక్కడ 4 ప్యాకెట్లు తీసుకున్నాను. సో చాలామంది ఏమనుకుంటారంటే ఈ విభూతిని తీసుకువెళ్ళిపోతారు. మీ దగ్గర ఉన్నటువంటి విభూతితో ఈ విభూతిని కలుపుకొని మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా పంచండి, మంచిది, మంచి జరుగుతుంది అన్నప్పుడు ఖచ్చితంగా నేనైతే ఈ విభూతిని కొంత విభూతులు కలిపి మన చుట్టుపక్కల ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఇవ్వడం అలాంటివి అయితే చేస్తాను స్వామి. ఓకే, ఇక్కడ నాగలింగేశ్వర స్వామి వారిని
చూడొచ్చు విభూది లింగం.
మన ఛానల్ ఆధ్వర్యంలో నవంబర్ 20 తేదీ కార్తీక అమావాస్య రోజున మనం ఎలాగో మహాలింగార్చన పూజ జరిపిస్తున్నాం కదా స్వామి. ఆ పూజలో మనము ప్రసాదంగా విభూతి ప్రసాదం అయితే పంపుతున్నాం కదా స్వామి. ఆ విభూతిలో ఈ విభూతి కలిపి పంపుతాను స్వామి. నేను ఇక్కడ ఈ ఆలయంలో తీసుకున్న విభూతి కూడా తీసుకొని కలిపి పంపుతాను స్వామి. ఓకే, ఇప్పుడు పూర్తి డీటెయిల్స్ వస్తాయి చూడండి స్వామి.
ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు praveen telugu traveller స్వామి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన praveen telugu traveller ఛానల్ ఆధ్వర్యంలో మనం నెక్స్ట్ జరిపించబోయే పూజ ఇప్పుడు 13వ పూజ మహాలింగార్చన పూజ. మహాలింగార్చన అంటే 365 శివలింగాలకు అభిషేకం అర్చన చేయడం అండి. 365 శివలింగాలు అంటే మామూలు శివలింగాలు కాదు, పుట్టమన్నుతో తయారు చేయబడినటువంటి శివలింగాలు. పుట్టమన్నుతో తయారు చేయబడినటువంటి శివలింగాలకు అభిషేకం అర్చన ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుందండి పూజ. కేవలం 1116 రూపాయలతోనే మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే మీ అడ్రస్ పంపితే మీ అడ్రస్కు ప్రసాదంగా ఒరిజినల్ రుద్రాక్ష పండ్లు అండి, ఒరిజినల్ రుద్రాక్ష పండ్లు అలాగే విభూతి ప్రసాదం పంపబడుతుంది.
చాలా తక్కువ సమయం ఉంది, కేవలం ఒక 15 రోజులు మాత్రమే ఉంది. వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇక ఈ మహాలింగార్చన పూజ వచ్చేసి దట్టమైన అడవుల్లో ఉన్నటువంటి నల్లమల్ల అడవుల్లో ఉన్నటువంటి భైరవ కోనలో జరుగుతుంది. ఈ భైరవ కోన క్షేత్రంకు ఉన్నటువంటి స్థల పురాణం ఏంటంటే ఇక్కడ అమ్మవారు ఉంటారండి. మూడు ముఖాల అమ్మవారు, మూడు ముఖాలు ఉంటాయి అమ్మవారికి. అలాగే ఇక్కడ భైరవేశ్వర స్వామి ఉంటారు. ఇక ఈ భైరవకోనలో ఉన్నటువంటి గర్భాలయంలో ఉన్నటువంటి చిన్న చీమకు కూడా మరణం రాదు అని చెప్తారు. ఎందుకంటే అంత గొప్ప క్షేత్రము. ఈ క్షేత్రంలో ఎలాంటి కోరిక కోరుకున్నా నేను చాలా గట్టిగా నమ్ముతానండి ఈ భైరవకోన క్షేత్రం గురించి. ఈ భైరవకోనలో ఇప్పుడు వరకు మనం మూడు పూజలు చేయించాము. ఇది నాలుగో పూజ. ప్రతి పూజలో ఎవరైతే పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకుని ఉంటారో వాళ్ళకు ఏదో ఒక మంచి జరుగుతూ వచ్చింది. మీ వీడియో చూస్తున్న వాళ్ళలో మీలో కూడా ఉంటారు అలా జరిగిన వాళ్ళు, మంచి జరిగిన వాళ్ళు. సో వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఇక ప్రసాదంగా ఏం పంపుతామని చెప్పాను, రుద్రాక్ష విభూతి ప్రసాదం అని. అలాగే కేవలం 15 రోజులు మాత్రమే సమయం ఉంది, 1116 రూపాయలు మాత్రమే. ఇక ఈ మహాలింగార్చన పూజ ఏ డేట్లో జరుగుతుందంటే కార్తీక అమావాస్య రోజున జరుగుతుందండి. నవంబర్ 20వ తేదీన కార్తీక అమావాస్య రోజున ఈ మహాలింగార్చన పూజ అయితే జరుగుతుంది. అమావాస్య రోజున మనం శివార్చన చేయడం అంటే చాలా గొప్ప కార్యక్రమం అండి. మన పూర్వీకులు కూడా అమావాస్య రోజున కాబట్టి మన పూర్వీకులు కూడా చాలా మంచి ఆశీర్వాదం ఇస్తారు మనకు. ఎందుకంటే మన పూర్వీకులు చాలామంది అనుకుంటుంటారు మేము ఎంత చేసినా ఎన్ని పూజలు చేసినా కష్టాల్లో ఉన్నాము అనుకుంటుంటారు కదా. వాళ్ళకి ఏంటంటే మీ పూర్వీకులు, మీ పితృదేవతల యొక్క ఆశీస్సులు మీకు లేవని అర్థం. ఈ అమావాస్య రోజున ఈ మహాలింగార్చన పూజ చేయడం వల్ల, చేయించుకోవడం వల్ల మీ పితృదేవతల ఆశీస్సులు మీకు తప్పకుండా లభిస్తాయండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. కావాలంటే మీరు పక్కన పండితులనైనా అడిగి చూడండి. కార్తీక అమావాస్య రోజున ఈ మహాలింగార్చన పూజ జరిపించుకోవడం వల్ల ఏదైనా ఉపయోగం ఉంటుందని అడిగి చూడండి. తప్పకుండా మంచే వింటారు మీరు. ఓకేనా? వెంటనే మీరు కాల్ చేయవలసిన నంబరు 7981961643. ఈ నెంబర్కి కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. లేదంటే వాట్సాప్లో మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఫోన్పేలో కానీ గూగుల్ పేలో కానీ పేమెంట్ పంపించి స్క్రీన్ షాట్ పెట్టండి. కేవలం 1116 రూపాయలు మాత్రమే. సరేనా? ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమో నారాయణాయ, అయ్యప్ప దేవాయ నమః. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. Ayyappa దేవాయ నమః. కాకపోతే మన ఛానల్ ఆధ్వర్యంలో మనము కరుంగలి వాళ్ళైతే అమ్ముతున్నామండి. కస్టమర్స్కు కరుంగలి, మన సబ్స్క్రైబర్స్కు, అలాగే ఎవరైనా మన వీడియో చూస్తున్న వాళ్ళు కరుంగలి మాల అయితే అందిస్తున్నాము. కేవలం 1250 రూపాయలకే మీకు 8 mm కరుంగలి మాల అయితే వస్తుంది. మాల అయితే ఇలా ఉంటుందండి. 8 mm కరుంగలి మాల కేవలం 1250 రూపాయలు మాత్రమే 8 mm. ఇక 6 mm అయితే 1150 రూపాయలకి వస్తుంది. ఒరిజినల్ అండి, ఫేక్ కాదు. నేను అయ్యప్ప దీక్షలో ఉన్నాను, నేను ఫేక్ అమ్మాల్సిన అవసరం నాకు లేదు. ఒరిజినల్ కరుంగలి మాల మీరు 100కు 200% నమ్మి తీసుకోండి.
ఓకేనా? ఒకవేళ మీరు తీసుకున్న తర్వాత మీకు ఫేక్ అనిపించిందంటే మీరు పే చేసే డబ్బులకు 10 అంతలు నేను పే చేస్తానండి, ఫేక్ అని మీరు ప్రూవ్ చేస్తే. కాబట్టి ఇది ఫేక్ కాదు, ఒరిజినల్ కరుంగలి మాల కేవలం 1250 రూపాయలు మాత్రమే. 8 mm, 6 mm 1150 రూపాయలకి వస్తుంది. ఇంకా మీకు ఏదైనా కావాలన్నా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మన దగ్గర 2 ముఖాల రుద్రాక్షలు, 3 ముఖాల రుద్రాక్షలు, 6 ముఖాల రుద్రాక్ష ఇలా ఉన్నాయి. అవి కూడా మీరు తీసుకోవచ్చు. ఒక రేటు అంటే మీరు కాల్ చేసి మీరు అడిగితే నేను ఒక రేటు చెప్తాను, ఆ రేటు ప్రకారమే తీసుకోవచ్చు. ఓకేనా? వెంటనే ఆర్డర్ చేసుకోండి కరుంగలి మాల కోసం. ఒరిజినల్ కరుంగలి మాల కోసం అయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో తక్కువ ప్రొడక్ట్స్ ఉన్నాయి, ఆ తక్కువ ప్రొడక్ట్స్ ఉన్నాయి కాబట్టి తొందరగా అయిపోవాలనేసి నేను కూడా కేవలం 1250 రూపాయలకే మనం ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.